యువతలో నైపుణ్యాభివృద్ధి కోసం 60,000 కోట్లతో పీఎం సేతు పథకాన్ని ప్రారంభించిన నరేంద్ర మోదీ. దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో దేశంలో అభివృద్ధి కుంటుపడిందని విమర్శ. మూడవ ఆర్థిక వ్యవస్థగా భారత్ రూపుదిద్దుకుంటోందని ప్రధాని పునరుద్ఘాటన. మావోయిస్టులతో ఎటువంటి చర్చలు ఉండవన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. లొంగిపోయిన వారిని స్వాగతిస్తామని, పునరావాసం కల్పిస్తామని హామీ. మీ సొమ్ము మీ హక్కు పేరిట మరో వినూత్న కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం. బ్యాంకుల్లో ఎవరూ క్లెయిమ్ చేయని సొమ్ము 1,84,000 కోట్ల పైగానే ఉందన్న నిర్మలా సీతారామన్. 3 నెలల్లో సరైన వ్యక్తులకు నగదు చేరేలా బ్యాంకర్లు చొరవ చూపాలని కేంద్ర ఆర్థిక మంత్రి ఆదేశం. ట్రంప్ శాంతి ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ గాజాపై ఇజ్రాయిల్ దాడులు. 6 పౌరుల మృతి, పలువురికి గాయాలు. అహ్మదాబాద్ టెస్టులో టీమిండియా ఘన విజయం. ఇన్నింగ్స్ 140 పరుగుల తేడాతో విండీస్ పరాజయం. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా రవీంద్ర జడేజా.